RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము, మహాయోగ్యాన్నిచ్చ మంత్రము. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంత్రము. విధి విధానాలతో పాటు ఈ మంత్ర బీజాక్షరి ఫలితం ఎలా ఉంటుంది, దీని బీజాక్షర మంత్రాన్ని గృహస్థానంలో ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మూలమంత్రాల్లో ప్రతి ఒక్క విధానంతో పాటు కొన్ని తంత్ర విధానంలో ఉన్నాయి. అలాగే వామాచారం, దక్షిణాచారంలో ఉన్నాయి, అలా వైదికంగా ఉన్నాయి. అలాగే తంత్ర విధానంలో ఎలా చేయాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా చాలా ఉత్తమమైన మంత్రము ఇది. చాలా గృహస్థానంలో స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. స్త్రీలు ఎన్ని రోజులు చేయాలో, పురుషులు ఎన్ని రోజులు చేయాలో కూడా చెప్తాను. ఈ మంత్ర విధానంతో పాటు ప్రతి ఒక్కటి కూడా అనుకున్న విధానంలో మంచికి కోసం ఉపయోగపడే బీజాక్షర మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి కార్యానికి మీరు ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే మీరు వేరే దానికి ఉపయోగించుకుంటే చాలా ఇబ్బందులు పడతారు. ప్రతి ఒక్క మంత్రం కూడా విధాన సాధన విధానం అలానే ఉంటుంది. అలాగే ఈరోజు శ్రీ కామాఖ్యదేవి మంత్రాన్ని మరొక మంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కామాఖ్యదేవి మంత్రాన్ని గృహస్థానంలో ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలో కూడా చెప్తాను. ఇది గృహస్థానంలో రాత్రి సమయంలో అంటే రిషిత సమయంలో మాత్రమే చేయాలి. రాత్రి 10:30 నుంచి 11:30 మధ్యలో, లేదా 11:40 నిమిషాల నుంచి 12:35 నిమిషాల మధ్యలో ఈ మంత్రాన్ని, ఈ బీజాక్షర మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఉత్తమైన కోరికలు, అంటే కోరికలను ఒక సంకల్పము ఉన్నత స్థానంలో ఎదగడానికి, అలాగే ఆర్థిక వ్యవస్థలో కానీ కొంతమందికి ఇబ్బందులు వ్యాపారం చేసే వాళ్ళకి కానీ ఈ మంత్ర సాధన కూడా కుటుంబాల్లో కలహాలు లేకుండా కుటుంబాల్లో మనశ్శాంతి కలగడానికి, ఇలా అపమృత్యు దోషాలు ఉన్న తొలగడానికి కూడా ఈ మంత్రంతో పాటు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే కామాఖ్యదేవి చాలా ఉత్తమమైన మంత్రము. అలాగే కామాఖ్యదేవి కదా అని మీరు ఈ మంత్రాన్ని చాలా అతి జాగ్రత్తగా చేస్తే చాలా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి యోని ముద్రతో సహా వేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. యోని ముద్రలో, అలాగే యోని ముద్రలో 7 రకాలు ఉన్నాయి. 7 రకాల యోని ముద్రలో మీకు కొన్ని ఈజీగా కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. ఆ 7 ముద్రలో లేదు అనుకుంటే మీ మనసులో సంకల్పం చేసుకుని ఆ మంత్ర సాధన చేయండి. అలాగే ఈ ఉత్తమైన ఫలితాల్లో కూడా కలగడం కూడా ఈ మంత్ర సాధనకు ప్రాముఖ్యంగా ఉంది. అలాగే ఈ మంత్ర సాధన వల్ల వాళ్ళకి మనసు సంకల్పం కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఒకటి వెనకాల ఒకటి కోరికలు తీరడం జరుగుతుంది. అలాగే అది అంటే కొన్ని విధానాలు ఎలా ఉన్నాయంటే ఈ తంత్ర సాధనలో అలాగే ఉంటుంది. తంత్ర సాధన విధానం, పూజా విధానం అలానే ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో మీరు ఒక దీపాన్ని అంటే మట్టి ప్రమిదలో కానీ లేకుంటే ఇత్తడి ప్రమిదో ఇత్తడి ప్రమిద అయినా పర్లేదు, వెండి అయినా పర్లేదు. వెండి అంటే కొంత సామాన్యం కాదు, కానీ శ్రేష్టమైనది రెండే రెండు ఉన్నాయి దీనికి కామాఖ్యదేవి సంబంధించిన. ఇత్తడి కానీ లేకుంటే మట్టి ప్రమిద కానీ దాన్ని స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ దీపజ్యోతిని చూసుకుంటూ ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో కామాఖ్యదేవి అనుగ్రహం కలగడం వల్ల ఆ ఇంట్లో ఆ విధానంతో పాటు కూడా ఆ ఇంట్లో సంతానం కలుగుతుంది, అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది, శత్రు సంహారం కలుగుతుంది, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి కూడా నివారణ జరుగుతుంది, అలాగే ప్రజల్లో పలుకుబడి కూడా ఉంటుంది. ఈ మంత్ర సాధన చాలా ఉత్తమమైన ఫలితము. అలాగే ఈ మంత్రాన్ని గృహస్థానంలో స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. స్త్రీలు మాత్రమే 21 రోజు చేయాల్సి ఉంటుంది. పురుషులు చేస్తే 41 రోజు కానీ 21 రోజు కానీ ఈ సాధన చేయడం వల్ల ప్రతిరోజు నిత్య పూజ విధానం, ఇదేదో 21 రోజు 41 రోజు కాకుండా ప్రతిరోజు కూడా ఈ మంత్ర సాధన మీరు రాత్రి సమయంలో చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు కలగడం జరుగుతుంది. కానీ అలాగే ఈ మంత్ర సాధన బహిర్గత అంటే మానసికంగానే చేయాలి మంత్రాన్ని. ఆ దీపాన్ని వెలుగుతున్న జ్యోతిని చూస్తూ ఈ మంత్రాన్ని ఎవరైతే సాధకులు చేస్తారో వాళ్ళకి ఉత్తమమైన ఫలితాలు కలగడం కాక అఖండ విజయం ప్రాప్తి కలుగుతుంది. అలాగే అన్ని విధాల పాటు కూడా వాళ్ళకి మానసికంగా ఉన్న ఎలాంటి అయినా రుగ్మతలు ఉన్నాయినా ఎలాంటి ఉన్నా కానీ తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఇది కామాఖ్య దేవి మూల మంత్రము. నేను ఈరోజు చెప్తాను, స్పష్టంగా వినండి. అలాగే స్పష్టంగా విని మంత్ర సాధన చేసినట్లయితే అఖండ విజయం కలుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. క్లీం క్లీం కామఖ్యే క్లీం క్లీం నమః. క్లీం క్లీం కామఖ్యే క్లీం క్లీం నమః. క్లీం క్లీం కామఖ్యే క్లీం క్లీం నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు ఈ మంత్ర సాధన రాత్రి సమయంలో చేయండి. రాత్రి సమయంలో మీరు యథావిధిగా ఉదయం చేసుకునే దీపారాధన అనుష్ఠానం మీరు యథావిధిగా చేసుకోండి. కానీ తంత్ర విధానంలో మాత్రమే రాత్రి సమయమే చాలా ప్రాముఖ్యంగా విధానంతో పాటు కూడి ఉంది కాబట్టి అలాగే మీరు తంత్ర సాధనలో మంత్రాలు ఏ మంత్రాలైనా కానీ మీరు మంత్ర సాధన చేయాలనుకుంటే మాత్రం రాత్రి సమయంలో చేయండి. ఉదయం చేసే మంత్ర సాధనలో తంత్ర విధానం అసలే మీకు సిద్ధి కలగదు. చాలా జాగ్రత్తగా వినండి. అలాగే గ్రహణ సమయంలో నేను చెప్పే మంత్రాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పాటించడం వల్ల ఆ మంత్ర సాధన సిద్ధి కలిగి ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే మీ మంత్ర బలాన్ని ప్రతిరోజు పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళండి. 1008 సార్లు నేను ప్రతిరోజు చెప్పాను, దాన్ని రోజు కొంచెం పెంచుకుంటూ పోవడము. ఈ తంత్ర సాధన మీ జీవితాంతం ఏ మంత్రాలు తీసుకున్నా మీరు ప్రతి ఒక్కటి చేసుకుంటే ఆ ఉత్తమమైన కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్న సందేహాలను కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. కానీ నేను చూసినప్పుడు ఇస్తాను, లేకుంటే మీరు నా సపరేట్గా నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.